మామ, ఐపీఎల్ మ్యాచ్లు ముఖ్యాంశాలు చదువుతుంది మీ Ashok. సింపుల్ గా చెప్పేస్తున్నాను. నిన్న లక్నో సూపర్ కింగ్స్ నూట అరవై ఆరు రన్లు కొట్టింది. దాంట్లో high score Pant. Second batting దిగిన చెన్నై అయితే పవర్ ప్లేలో యాభై తొమ్మిది రన్స్ కొట్టింది. గొప్ప విషయం ఏంట్రా అంటే, హైయెస్ట్ ఈ సీజన్ లో highest run run rate maintain చేసి పది రన్నులు చొప్పున కొట్టిన టీము చెన్నై. పదహారు ఓవర్ల మ్యాచ్ లో అయిపోద్ది అనుకుంటే ఆ ఆ మ్యాచ్ ని తీసుకొచ్చి ఇరవై ఓవర్ వరకు తీసుకొచ్చి ధోని ఫినిష్ చేసాడబ్బా. ఇరవై ఆరు రన్లు కొట్టాడు. ఎండ మ్యాచ్ అయిపోయినప్పుడు మ్యాన్ ఆఫ్ the match అయితే చెన్నై మన ఎంఎస్ ధోనికి అయితే ఇవ్వడం జరిగింది. ఎంఎస్ ధోనికి ఆశ్చర్యం వేసింది, ఏంట్రా బాబు మనకు వచ్చింది ఏంటి, నూర్ అహ్మద్ కదా రావాల్సింది, తనైతే బౌలింగ్ బాగా వేసాడు, నాకు ఎలా వచ్చింది అని చెప్పి వాళ్ళని అడిగాడు. వాళ్ళ దగ్గర సమాధానం అయితే ఏం లేదు, నవ్వారు అందరూ. ధోని కూడా నవ్వుతూ మ్యాన్ ఆఫ్ the match తీసుకుని ఫస్ట్ ఓల్డ్ పర్సన్ అంటే aged person man of the match అందుకోవడం ఐపీఎల్ చరిత్రలో ఫస్ట్ టైం గా నిలిచింది. అలాగే ఈ రోజు పంజాబ్ వర్సెస్ కలకత్తా మ్యాచ్ అయితే జరుగుతుంది. ఎవరు